హాయ్ అండి, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పొంగనాల్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో రెండు కప్పుల దాకా అటుకుల్ని వేసేసుకొని తర్వాత రెండు సార్లు కానీ బాగా శుభ్రంగా అటుకుల్ని కడిగేసుకోండి. ఎందుకంటే అటుకులు అనేది శుభ్రంగా ఉండవండి, ఒక రెండు సార్లునా కడుక్కోవాలి. శుభ్రంగా ఇలా కడిగేసుకున్న అటుకులలో మనం ఒక కప్ దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. అలాగే ఒక కప్ దాకా చిక్కటి పెరుగుని వేసేసుకోండి. ఏదర్ పుల్లటిదైనా పర్లేదండి. దీంట్లోనే ఒక కప్ దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి వాటర్ అనేది పూర్తిగా యాడ్ చేయకూడదండి, కొలత ప్రకారంగానే యాడ్ చేసేసుకొని వీటిని అంతా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలా పది నిమిషాలు అయిపోతే చక్కగా బొంబాయి రవ్వ కూడా పూర్తిగా నానుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఈ బ్యాటర్ని కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా సాఫ్ట్గా బీట్ చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఉన్న బ్యాటర్ని కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా ఈ విధంగానే చేసుకోవాలండి. వాటర్ అనేది ఒక్కసారి యాడ్ చేయకూడదు. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే తురుముకున్న క్యారెట్ ఒకటి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకుని వేసేసుకొని ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా బేకింగ్ సోడాని కూడా వేసుకోవచ్చండి. అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మనకి పెరుగు యాడ్ చేసాం కాబట్టి పుల్లటి పెరుగు చక్కగా పొంగుతూ వస్తాయండి. ఒకవేళ నార్మల్ పెరుగు ఉంటే మీరు కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొంగనాల పెన్నానికి ఆయిల్ని గ్రీస్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఈ పిండిని చేత్తో తీసేసుకొని వేసేసుకోండి. స్పూన్తో వేసుకోవచ్చండి, చేత్తో వేసుకుంటే పర్ఫెక్ట్గా చక్కగా గుంతల్లోకి వెళ్తాయి. ఇలా అన్నీ కూడా చక్కగా ఈ పొంగనాలన్నీ వేసేసుకున్నాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. తర్వాత మూత తీసి ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా పొంగనాల కన్నా కూడా ఇవి ఇంకా రుచిగా, టేస్టీగా అండ్ హెల్తీ కూడా చాలా మంచిదండి. పిల్లలు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ రెసిపీ స్పెషల్గా కావాలనుకుంటూ ఉంటారు కదా, ఇలాంటి రెసిపీని వాళ్ళకి చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. వీటన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఏదన్నా అల్లం చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ వేలో నేర్చేసుకున్నాం కదా. ఈ వీడియో చూసి మనం కూడా ఒకసారి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.